ఈరోజు మనం ఒక పండగ గురించి మాట్లాడుకుందాం. కానీ ఇది మామూలు పండగ కాదు. ఇది మనకి ఈ విశ్వానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన కనెక్షన్ గురించి చెప్పే కథ. అదే చైతన్య రథం. అసలేంటిది? దీని వెనుక ఉన్న కథేంటి? వివరంగా చూద్దాం.
సరే, అసలు విషయానికి వద్దాం. ఒక చిన్న ప్రశ్న. సూర్యుడికి, ఒక రథానికి, మన మనస్సుకి అసలు ఏంటి సంబంధం? వినడానికి కొంచెం వింతగా ఉంది కదూ? కానీ నమ్మండి, ఇది కేవలం ఒక ప్రశ్న కాదు. మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక తాళంచెవి లాంటిది. ఈ మొత్తం విశ్లేషణ పూర్తయ్యేసరికి ఆ తాళంచెవి ఏంటో మనందరికీ అర్థమవుతుంది.
సరే, మొదటి భాగం, సూర్యుని ఉత్తరాయణ ప్రయాణం. అసలు ఈ పండగ మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలంటే మనం కాస్త ఆకాశం వైపు చూడాలి, సూర్యుని గమనాన్ని గమనించాలి. సైంటిఫిక్గా అంటే ఆస్ట్రోనామికల్గా దీని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం.
రథసప్తమి రోజు అసలు ఏం జరుగుతోంది? ప్రకృతిలో ఒక పెద్ద మార్పు మొదలవుతోంది. సింపుల్గా చెప్పాలంటే ఆ రోజు సూర్యుడు తన డైరెక్షన్ మార్చుకుంటాడు. ఉత్తరం వైపు ప్రయాణం మొదలు పెడతాడు. దీన్నే మనం ఉత్తరాయణమని పిలుస్తాం. ఈ రోజు నుంచే చలి మెల్లగా తగ్గుముఖం పడుతోంది, వెలుతురు పెరుగుతోంది, పగటి సమయం కూడా ఎక్కువవుతోంది. అందుకే దీన్ని ఒక కొత్త ఆశకు, ఒక కొత్త ప్రారంభానికి చిహ్నంగా చూస్తాం.
మరి ఈ పండగ ఎప్పుడొస్తుంది? మన హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. అంటే అమావాస్య అయిపోయిన తర్వాత వచ్చే ఏడవ రోజన్మాట. అందుకే కదా దీని పేర్లో సప్తమి ఉంది. సప్తమి అంటే ఏడు. ఓకే, ఇప్పుడు రెండో భాగానికి వచ్చాం. ఒక రథం, ఏడు గుర్రాలు. అసలీ పండగ పేరులోనే ఒక పెద్ద మిస్టరీ ఉంది. ఆ పేరు వెనుక, ఆ సింబల్స్ వెనుకున్న డీప్ మీనింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, రథసప్తమి అనే పదాన్ని విడదీస్తే చాలు, సగం కథ అర్థమైపోతుంది. రథ అంటే రథం, చారియట్. సప్తమి అంటే ఏడవ రోజు. సింపుల్గా చెప్పాలంటే సూర్యుడు తన దివ్య రథం మీద ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని మొదలుపెట్టే ఆ ఏడో రోజే రథసప్తమి.
ఇక ఈ పండగలో అన్నింటికన్నా ముఖ్యమైన నంబర్ ఏడు. ఎందుకు ఏడు? ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, దీని వెనక చాలా లోతైన అర్థం దాగి ఉంది.
అసలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. సూర్యుడి రథానికి ఏడు గుర్రాలుంటాయి కదా, అవి మామూలు గుర్రాలు కావు. అవి దేనికి ప్రతీకలు అంటే వారానికున్న ఏడు రోజులు, మన శరీరంలో ఉండే ఏడు చక్రాలు, ఆకాశంలో కనిపించే ఇంద్రధనస్సులోని ఏడు రంగులు. గమనించారా? సమయం, మన శరీరం, ఈ విశ్వం అన్నీ ఈ ఒక్కచోట కలుస్తున్నాయి. ఎంత అద్భుతంగా ఉందో కదా!
ఓకే, మూడో భాగం, శంభుడి కథ. మనకు తెలిసిందే, ప్రతి పండగ వెనుక ఓ కథ ఉంటుంది. అలాగే రథసప్తమి వెనుక ఉన్న కథ ఆరోగ్యం, హీలింగ్, ఇంకా చెప్పాలంటే ఒక రీబర్త్ గురించి ఒక మంచి పాఠం చెబుతుంది.
కథ ఏంటంటే, శ్రీకృష్ణుడి కుమారుడు శంభుడు. అతనికి కుష్ఠువ్యాధి వస్తుంది ఒక శాపం వల్ల. అప్పుడు అతనేం చేస్తాడంటే సూర్యభగవానుణ్ణి చాలా తీవ్రంగా పూజిస్తాడు. అలా పూజించగా పూజించగా కరెక్ట్గా రథసప్తమి రోజున సూర్యుడి దయవల్ల ఆ వ్యాధి నుంచి పూర్తిగా కోలుకుంటాడు. ఆరోగ్యం తిరిగి వస్తుంది. సో ఈ కథ వల్ల మనకు అర్థమయ్యేదేంటి? రథసప్తమి రోజు చేసే పూజలకి అనారోగ్యాల్ని దూరం చేసే శక్తి ఉందని, మనలోని లైఫ్ ఎనర్జీని పెంచుతుందని, ఇంకా మన కర్మబంధాల నుంచి విముక్తి కలిగిస్తుందని చాలా గట్టిగా నమ్ముతారు. అదన్నమాట దీని వెనుకున్న నమ్మకం. రైట్, నాలుగో భాగం. అసలు దీన్ని ఎలా జరుపుకుంటారు? ఈ పండగంటే కేవలం కథలు, సింబల్స్ మాత్రమే కాదు. ఇది ఆచరణలో పెట్టే ఒక పవర్ఫుల్ ప్రాసెస్. లైఫ్ని, లైట్ని, హెల్త్ని మన జీవితంలోకి ఎలా ఆహ్వానిస్తారో చూద్దాం. ఈ రోజున ఏం చేస్తారంటే, సూర్యోదయం కన్నా ముందే లేచి తలమీద, భుజాలమీద జిల్లేడు ఆకులు పెట్టుకుని స్నానం చేస్తారు. అలా చేస్తే పాపాలు పోతాయని ఒక నమ్మకం. స్నానమయ్యాక తూర్పువైపు తిరిగి సూర్యనమస్కారాలు చేస్తారు. ఆ తరువాత సూర్యుడికి నీళ్లు, ఎర్రటి పువ్వులు, బెల్లంతో చేసిన ప్రసాదం సమర్పిస్తారు.
అసలు ఈ ఆచారాలన్నీ ఎందుకు? మనకు కళ్లకు కనిపించే దేవుడు సూర్యుడు. భూమిమీదున్న ప్రతి జీవికి ప్రాణం ఆయనే. సో ఆయనే మన జీవానికి, శక్తికి, ఆరోగ్యానికి మూలం కాబట్టి ఆయనకు thanks చెప్పడానికే ఇవంది.
సరే, ఇక ఆఖరి భాగం, అసలైన ఫిలాసఫీ. ఇప్పటిదాకా మనం కథలు, ఆచారాలు, సైన్స్ ఇలా పైపైన చూశాం. కానీ ఈ పండగ అసలు సందేశం, దాని కోర్ మీనింగ్, అది మన లోపల, మన చైతన్యంలో దాగి ఉంది. ఇప్పుడు ఆ డీప్ ఫిలాసఫీ ఏంటో చూద్దాం. పండగ ఎలా చేస్తారో తెలిసింది, కాని అసలు ఎందుకు? ఈ రథం, ఈ గుర్రాలు ఇవన్నీ ఉత్త కథలో భాగమేనా, లేకపోతే మన లైఫ్కి సంబంధించి ఏదైనా లోతైన సందేశమిస్తున్నాయా? ఇక్కడే ఉంది అసలు విషయం. ఆ రథం ఎక్కడో ఆకాశంలో లేదు, అది మనలోనే ఉంది. ఒక యానాలజీలాగా చూద్దాం. రథంలో ఉన్న సూర్యుడు ఎవరంటే మనలోని చైతన్యం, మన ఆత్మ. ఆ రథమేంటంటే మన శరీరం. మరి ఆ రథాన్ని లాగే ఏడు గుర్రాలు, అవే మన ఇంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు ఇలా. మరి వీటన్నిటినీ కంట్రోల్ చేసే డ్రైవర్, ఆ సారథి ఎవరు? అదే మన జ్ఞానం, మన అవేర్నెస్. సో ఈ పండగ మనకిచ్చే ఫైనల్ మెసేజ్ ఇదే. మన జ్ఞానమనే డ్రైవర్ మన ఇంద్రియాలనే గుర్రాలన్నీ అదుపులో పెట్టుకోవాలి. వాటిని సరైన దారిలో, అంటే ధర్మమార్గంలో నడిపించాలి. ఒకవేళ ఆ డ్రైవర్ వీకైతే జీవితమనే రథం కంట్రోల్ తప్పుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. చివరిగా ఈ పండగ మనకొక సింపుల్ కాని పవర్ఫుల్ విషయాన్ని గుర్తుచేస్తుంది. జీవితం ముందుకు వెళ్లాలంటే మూడు కావాలి: డిసిప్లిన్, జ్ఞానం అనే వెలుతురు, ఒక క్లియర్ గోల్. అంతే.
సూర్యుడెలాగైతే చీకటిని పోగొట్టి వెలుగు తెస్తాడో, అలాగే మన జీవితంలో కూడా కష్టాల తర్వాత మంచి రోజులొస్తాయని ఇది మనకిచ్చే ఒక భరోసా. సూర్యుడు తన ప్రయాణాన్ని ఉత్తరం వైపు, అంటే ఒక మంచి దిశ వైపు మళ్లిస్తున్నాడు. మరి మనం మన జీవితాలను ఏ దిశగా తీసుకెళ్లాలి? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఆలోచించండి.